కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, నేను ప్రసాద్. ఇక ఆన్లైన్ బెట్టింగ్ ఆడారా అంతే. ఈరోజు కేంద్రం అంటే కొత్తగా ఒక బిల్లుని ప్రవేశపెట్టాలి అనే ఆలోచనలో ఉన్నారు. సో ఆ బిల్లు ఏంటి, దానివలన ఉపయోగమా లేదా, ప్రధానంగా ఈ ఆన్లైన్ బెట్టింగ్ వలన మరి ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు, ఆర్థికంగా చితికిపోతున్నారు, అసలు దానివల్ల ఉపయోగమా నిరుపయోగమా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు ప్రధానంగా కొన్ని బిల్లులను లోక్సభలో ప్రవేశపెడుతూ ఉన్నారు. సో అందులో ఇందాక చెప్పాను ఒక వీడియోలో, నేర చరిత్ర కలిగిన ఏ నాయకుడైనా సరే, ఏ పదవిలో ఉన్నా సరే 30 రోజులు జైలు జీవితం గడిపితే 31వ రోజున ఆ పదవి పోతుంది. ఆయన రాజీనామా చేస్తే సరాసరి, లేకపోతే పోతుంది. అది ఒక బిల్లు. ఇప్పుడు ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల పైన అసలు ఏం జరిగింది ఏంటి అనేది మీకు ఇప్పుడు తెలియజేస్తా. online betting apps ఆగడాలు ఇటీవల మరీ పెరిగిపోయాయి. దీన్ని అరికట్టడంలో భాగంగా ఆన్లైన్ గేమింగ్ బిల్లును తీసుకొచ్చేందుకు కేంద్రం సిద్ధమైన సంగతి తెలిసింది. ఈ బిల్లుపై ఆందోళన వ్యక్తం చేస్తూ ఆల్ ఇండియా గేమింగ్ ఫెడరేషన్ కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు లేఖ రాసింది. సో ఏ పని చేద్దామన్నా అడ్డుపడే వాళ్ళు ఉంటారుగా. సో ఈ all India gaming federation అంటే AIGF. So వాళ్ళు ఇట్లా కాదు, ఇది ఆపండి అని చెప్పేసి వాళ్ళ ఆందోళన. ఎందుకని వాళ్ళకు వచ్చే లాభాలు పోతాయి. అట్లాగే ఆ యాప్లు కావచ్చు, సైట్లు కావచ్చు, వాటి కోసం పనిచేస్తున్న సిబ్బంది వాళ్ళ ఉద్యోగాలు కూడా పోతాయి. అది కూడా మనం కొంచెం కన్సిడర్ చేయాలి. అయితే ఇక్కడ చూడండి, ఆన్లైన్ బెట్టింగ్ను అరికట్టేందుకు కేంద్రం తీసుకొచ్చే బిల్లు కారణంగా తమ రంగానికి తీవ్ర నష్టం కలుగుతుందని AIGF ఆందోళన వ్యక్తం చేసింది. ఇది అమల్లోకి వస్తే తమ పరిశ్రమకు భారీగా నష్టం జరుగుతుందని, కోట్ల మంది చట్టబద్ధమైన గేమర్లు అక్రమంగా నెట్వర్క్లు నడిపేవారిపై వెళ్ళేలా చేస్తుందని ఆవేదన వ్యక్తంపరుస్తుంది. సో అక్రమంగా నెట్వర్క్లు నడిపేవారి వైపు వెళ్ళేలా చేస్తుందంట. అంటే వాళ్ళు ఇప్పుడు ఇది ఆపేస్తే అక్రమంగా ఆఫ్లైన్లో చేసుకుంటారు, అలా చేస్తుందంట. అంతేగాక ఈ రంగంలోని అనేక మంది ఉద్యోగులపై కూడా దీని ప్రభావం ఉంటుందని హెచ్చరించింది. ఈ సందర్భంగా దీన్ని పూర్తిగా నిషేధం విధించే కంటే దానిపై నియంత్రణ చర్యలు తీసుకోవాలని కేంద్రానికి సూచించింది. ఆటగాళ్లను రక్షించడంతో పాటు వారి బాధ్యతాయుతంగా ఆడేలా చర్యలు తీసుకోవాలని కోరింది. సో అంటే ఇది కొంచెం డేంజరస్ స్టేట్మెంటే. ఆటగాళ్లను రక్షించడంతో పాటు వారి బాధ్యతాయుతంగా ఆడేలాగా, అంటే ఇప్పుడు దాకా బాధ్యతాయుతంగా ఆడతలేదనే, కొత్త ఆవిష్కరణను ప్రోత్సహించాలని పరిశ్రమను పూర్తిగా చీకట్లోకి నెట్టివేయొద్దని అభ్యర్థించింది. సో ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ వాడకం ఇటీవల విపరీతంగా పెరిగిపోయింది. దీనికి బానిసైన కొందరు అప్పుల ఊబిలో కూరుకుపోయి ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు. వీటిని ప్రమోట్ చేసిన ప్రముఖులు ప్రస్తుతం దర్యాప్తు సంస్థల నుంచి విచారణ ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలోనే ఆన్లైన్ బెట్టింగ్ను నేరంగా పరిగణిస్తూ online gaming బిల్లును తీసుకువచ్చేందుకు కేంద్రం సిద్ధమైంది. మంగళవారం ప్రధాని మోదీ నేతృత్వంలో జరిగిన ఈ మంత్రివర్గ సమావేశంలో దీనికి ఆమోదం లభించిందని అధికార వర్గాలు తెలిపాయి. నేడు దీన్ని లోక్సభలో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఇది పరిస్థితి. అయితే ఇక్కడ మనం చర్చించుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్ కావచ్చు, సైట్స్ కావచ్చు, వీటి ద్వారా చేస్తున్నారు. సో దాని వలన ఆర్థికంగా నష్టపోతున్నారు. ఓకే, అయితే మనం కొన్ని ఆలోచించాలి. ఉదాహరణకి క్రికెట్ మ్యాచ్లు జరుగుతాయి, ఏదో ఒక సిరీస్ జరుగుతూ ఉంటుంది. ఆ సిరీస్ జరుగుతున్నప్పుడు లేదా ఐపీఎల్ టోర్నమెంట్ జరుగుతున్నప్పుడు డ్రీమ్ 11 అని, అదేంటో ఇంకా ఇట్లా 11 అని, సూపర్ 11 అని ఇట్లా యాప్లు ఉంటాయి. సో అది కూడా బెట్టింగ్ యాపేగా. ఆ యాప్ను ప్రమోట్ చేస్తుంది ఎవరు? ఫర్ ఎగ్జాంపుల్ సౌరవ్ గంగూలీ ఒక యాప్ ప్రమోట్ చేస్తారు, మహేంద్ర సింగ్ ధోని ఒక యాప్ ప్రమోట్ చేస్తాడు, విరాట్ కోహ్లీ ఒక యాప్ ప్రమోట్ చేస్తూ ఉంటారు. సో ఆ టీంలో నుంచి మెంబర్లు, ఈ టీంలో నుంచి మెంబర్ని ఇట్లా సెలెక్ట్ చేసి ఏంటిది 11 మెంబర్స్ని చేస్తే అది ఎవరెవరైతే బాగా ఆడతారో వాళ్ళకి ప్రైజ్ మనీ. సో ఈ విధంగా ఇది బెట్టింగ్ యాపేగా. మరి దీనిపైన నియంత్రణ ఇదొక్కటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి భారతదేశంలో నియంత్రించవలసినవి. మనం క్రికెట్ మ్యాచ్ అనగానే మన దేశంలో మామూలుగా క్రికెట్కి ఫ్యాన్స్ ఎక్కువ, ఆ క్రేజ్ ఎక్కువ. సో చిన్నపిల్లల దగ్గర నుంచి పండు ముసలి వరకు కూడా క్రికెట్ని ఆస్వాదిస్తూ ఉంటారు, అంతవరకు బాగానే ఉంది. కానీ ఆ మధ్యలో యాడ్లు వేస్తారు, పాన్ మసాలా యాడ్లు. ఎవరెవరు ఉంటారు అందులో? చాలా పెద్ద పెద్ద ప్రముఖులు ఉంటారు. ఉదాహరణకి the great Amitabh Bachchan గారు, అలాగే క్రికెట్ లెజెండరీ పర్సన్స్ అయినటువంటి సునీల్ గవాస్కర్ గారు, కపిల్ దేవ్, వీళ్ళు ఆ యాడ్లు ఇస్తారు పాన్ మసాలా అని చెప్పేసి. అది కరెక్టేనంటారా? మరి దానిపైన చర్యలు ఏ విధంగా ఉండాలి? సో ఇక్కడ ఆన్లైన్ గేమింగ్ యాప్ వాటిని నిషేధించాలి, నియంత్రణ కాదు, నిషేధించాల్సిందే ఖచ్చితంగా. ఒకవేళ నిషేధిస్తే మరి ఆఫ్లైన్లో బెట్టింగ్ ఆడుకునే వాళ్ళ పరిస్థితి ఏమిటి? అది కూడా ఉండాలిగా. మరి దాన్ని ఎలా నియంత్రించాలి? సో ఇప్పుడు వీళ్ళకి ఎవరెవరికైతే ఉపాధి కోల్పోతుందో సరే వాళ్ళు వేరే రంగంలోకో ఇంకో దాంట్లోకి వెళ్తారు, ఉద్యోగాలు పోతాయి అనగానే ఇప్పుడు ప్రజలకి ఇబ్బంది కలుగుతుంది అన్నప్పుడు ఖచ్చితంగా అది ఎటువంటిదైనా సరే, ఎంతమందికి ఇబ్బంది కలిగినా సరే ఆ చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే కొంతమంది ఆర్థికంగా చితికిపోవడం కావచ్చు, అప్పులు ఊపులు కూరుకుపోవడం కావచ్చు, వాళ్ళు ప్రాణాలు తీసేసుకుంటున్నారు. అఫ్కోర్స్ అదే వాళ్ళ వ్యసనం అవ్వచ్చు, కానీ అసలు ఆడే స్కోపే లేకుండా చేయాలి.
అలాగే ఈ పాన్ మసాలా యాడ్లు, my dream 11 యాప్లు, వాటిని కూడా కంట్రోల్ చేయాలి. చేయడానికి స్కోప్ ఉందా? దానికి ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి? ఇప్పుడు online betting apps ఆపేస్తారు. ఆపేసిన తర్వాత లేదా సైట్స్ బ్లాక్ చేసిన తర్వాత వీళ్ళు ఆఫ్లైన్లో ఆర్డర్ అనే నమ్మకం ఉందా? మరి దాన్ని ఎలా కంట్రోల్ చేస్తారు? అది కూడా ఆలోచించాలి. ఇప్పుడు అంతెందుకండి, ఎన్నికలు వస్తున్నాయి అనగానే సైట్స్లో కూడా ఇదిగో ఇన్ని సీట్లు ఇన్ని సీట్లు ఈ పార్టీకి అని చెప్పేసి మరలా దాన్ని కూడా బెట్టింగ్లో పెడతారు. మరి దానికి ఏం చేస్తారు? చిన్న చిన్న ఎన్నికలకు కూడా వందల కోట్ల బెట్టింగ్లు జరుగుతున్నాయి. మొన్న జరిగిన జెడ్పీటీసీ ఉప ఎన్నికండి పులివెందుల 200 కోట్ల వరకు బెట్టింగ్లు జరిగినాయి అంట. మరి దీనిని బట్టి అర్థం చేసుకోండి. సో ఆ బెట్టింగ్ యాప్ని ఏ విధంగా నియంత్రించాలి, ఇవన్నీ కూడా ఆలోచించాలి. సరే, ఇప్పుడు బిల్లు పాస్ చేస్తారా, దాన్ని హోల్డ్లో పెడతారా, ఏం చేస్తారు? ఇప్పుడు ఆన్లైన్ గేమింగ్ ఫెడరేషన్ ఏదో ఉంది, GAF, మరి వాళ్ళు ఏం చేస్తారు? సో వాటన్నిటికీ ఒక పరిష్కార మార్గం తీసుకురావాలి. ఆ పరిష్కార మార్గం ఏమై ఉంటుంది, ఏమి చేస్తే బాగుంటుందో చాలామంది మరి మీ అభిప్రాయాలు ఉంటాయి కదా, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే ఇక్కడ ఈ ఆన్లైన్ గేమింగ్ యాప్ అనేది చాలా చాలా ఇబ్బందికరమైన యాప్. కొంతమంది అయితే టీనేజర్స్ కూడా వీటికి అలవాటు పడిపోయి, ప్రధానంగా IPL వాళ్ళు తాతకు మించి అప్పులు, ఆ అప్పులు చేసిన తర్వాత ఇంట్లో చెప్పుకోలేరు ఓ ప్రకం, లేదా అదేంటో ఇన్స్టెంట్ లోన్స్ వచ్చేస్తూ ఉంటాయి. ఆ లోన్స్ వస్తాయి, ఆ లోన్స్ తీసుకుంటారు, ఇక్కడ అప్పులు తీరుద్దాం అనుకుంటారు. మరి ఈ అప్పు ఎవడు తీరుతారు? ఈలోపు వాళ్ళ నుంచి ఒత్తిడి ఉంటుంది, చివరికి వాళ్ళ జీవితాలను ముగించేస్తున్నారు. సో ఇలా ప్రతి ఒక్కటి ఈ ఆన్లైన్ గేమింగ్ యాపే కాదు, మరి ఈ సైబర్ క్రైమ్కి సంబంధించి కొన్ని లింకులు పంపిస్తూ ఉంటారు, ఆ లింకుల ద్వారా డబ్బులు స్వాహా చేస్తున్నారు. వాటిపైన కూడా నియంత్రణ ఉండాలి ఖచ్చితంగా. సో ప్రభుత్వం ఇప్పుడు ఈ బిల్లుని పాస్ చేయడం అనేది ఎంతవరకు సమంజసం? మరి వాళ్ళేమో నిషేధించడం కాదు, ప్రస్తుతానికి నియంత్రించండి అని చెప్పేసి అంటున్నారు. సో వీటన్నిటి నేపథ్యంలో ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.